ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మా తోట చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ పూలు చూడండి ఫ్రెండ్స్ ఎట్టున్నాయి నైస్గా. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అంత వర్షాలు పడి అట్టు అయిపోయిందో, అందుకే బర్రెలు పోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడే మేము గేట్ వేసి వచ్చాము ఆడ. చూడండి ఫ్రెండ్స్, అంతా ఎట్టు అయిపోయింది, పుర్రు పుర్రు అయిపోయింది. ఇప్పుడైతే మనం కాలువ చూపిస్తున్నాం రండి. ఇప్పుడైతే మీకు మంచి వ్యూ చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది అదే చూడండి ఫ్రెండ్స్. చూసారా? చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఎంత ఫ్రెష్ వాటర్. ఇప్పుడైతే మనం దిగుదాం ఫ్రెష్ వాటర్ ఎంత చూడండి, ఎంత ఫ్రెష్ వాటర్. మీరు కాలం అంటే ఏమో అనుకో ఉంటారు ఫ్రెండ్స్, లేదు ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫ్రెష్ వాటర్. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఎంత ఫ్రెష్ వాటర్. వీడియోలో కనపడి ఉంటుంది చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫ్రెష్ వాటర్. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయిని అయితే మళ్ళీ మనమే సేమ్ కళ్ళు మూసుకొని దాచిపెడతారు చూడండి ఫ్రెండ్స్, దాచిపెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ కళ్ళు మూసుకొని అదే రాయిని తీద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దొరికింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పైకి ఎక్కేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే first of all we need to wear pant అయితే పైకి అనుకోవాలి ఫ్రెండ్స్, మళ్ళీ అంతా తడిచిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో వ్యూ అయితే. ఫొటోస్ అయితే బాగా దిగొచ్చు ఫ్రెండ్స్. ఏడైతే చూడండి ఫ్రెండ్స్, అన్ని తాటిమట్లు చెట్లు అవే. ఇప్పుడైతే మనం మన ఇంటికి పోదాం రండి ఫ్రెండ్స్.